హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదములు. మీరు చూస్తున్నారు om shanti Telugu channel. Friends, మీరు చేస్తు మీరు చూస్తున్న చెట్టు అత్తి పత్తి చెట్టు. వీటిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మగ చెట్టు, ఒకటి ఆడ చెట్టు. మగ చెట్టుకు ముళ్ళు ఉంటాయి, ఆడ చెట్టుకు ముళ్ళు ఉండవు. ఇది ఆడ చెట్టు మీరు చూసేది. మగ చెట్టు ఎక్కువ నీటి ప్రవాహంలో ఉంటుంది. అది ఎక్కువగా కోడ కోళ్ళు కోళ్ళు ఉంటాయి కదా, నాటు కోళ్ళు, వాటికి ఉపయోగిస్తారు. ఇది మాత్రం వశీకరణం, ఆకర్షణం, వ్యాపారము ఇలాంటి చెప్పుకుంటూ పోతే మంచిని కలిగించడంలో చాలా తోడ్పడిద్దని చెప్పుకోవాలా. పోతే నాటు మందులు కూడా ఉపయోగిస్తారు. నాటు మందులు అనగా ఎక్కువగా మరుగు మందులోకి వేస్తారు. ఇది దాని వల్ల మనకెందుకులేండి. వశీకరణం గురించి మీకు వివరంగా చెబుతాను నేనండి ఫ్రెండ్స్. గత నాలుగు రోజుల క్రితం నేను చాలా చెట్లు వీడియో తీసుకొచ్చా ఫ్రెండ్స్. చాలామంది అడిగిన వాళ్ళు చూపిద్దామని. ఎట్లా నాలుగు రోజులు జ్వరం తగులుతుంటే తీవ్రంగా అసలు వీడియోలు కూడా చేయలేని పరిస్థితుల్లో ఉంటే రోజు డాక్టర్ కాడికి వెళ్ళి ఇంజక్షన్ చేసి వీడియో చేస్తున్నాను. ఇలా చేస్తుంటే హఠాత్తుగా వీడియోలు డిలీట్ అయిపోయినాయి. అయిపోయాక ఇంతలో టక్కన ఒక అభి అనే ఫ్రెండ్ గుర్తొచ్చాడు. ఆ ఫ్రెండ్కి ఫోన్ చేయగానే, ఏంటి గురువు గారు అన్నాడు. బాబు ఇలాగ నాకు ఇలా జరిగింది కాబట్టి మీ దగ్గర ఈ చెట్టు దొరికింది అంటే, గురువు గారు నాకు పదిహేను కిలోమీటర్ల లెక్కలో ఈ చెట్టు ఉన్నది అనేసి చెప్పగానే ఒక అరగంట కల్లా వెళ్ళేసి ఎమ్మిట ఆ వీడియోస్ అక్కడి నుంచి నాకు స్పాట్లో మెసేజ్ చేశాడు. చేయటం వల్ల ఈ వీడియో తీస్తున్నాను. అభి, నీకు channel తరపున ధన్యవాదాలు అభి. అలాంటి ఈ చెట్టు ఫ్రెండ్స్, ఈ చెట్టు మనకి ఎలాగ ఉపయోగపడుతుంది వశీకరణానికి కానీ ఆకర్షణకు కానీ ఈ వ్యాపార అభివృద్ధులకి ప్రతి ఒక్కదాన్ని మంచిగా ఎలా ఉపయోగపడుతుంది అంటే చూద్దాం ఫ్రెండ్స్. ముందుకు ఈ చెట్టుని మనం తెచ్చుకోవాలంటే ఏ విధంగా ఉండాలంటే, ముఖ్యమైన తిథులు ఆదివారం అమావాస్య, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము. ఆ రోజుల్లోనైనా కూడాను మంచి తిథులు ఉండాలి. ఇది విషయము. లేకపోయినా బాధ లేదు ఆ మూటయ్యాలకైతే. కానీ విడిగా మనం తెచ్చుకోవాలంటే మళ్ళీ ఆదివారము పుష్యమి నక్షత్రము, గురువారం రోహిణి నక్షత్రం, ఈ రెండు వారాలు చూసుకోండి. కానీ దీనికి మనం ఎప్పుడైనా సరే ఏ క్షణంలో అయినా ఏ దినాల్లోనైనా పదిహేను రోజులు అంటే ఒక పక్షం రోజులు పూజ చేయాలి. అంతే, ఎప్పుడు పడితే అప్పుడు పేక రాకూడదు కనపడిందని పంచాయతీ అది. ఈ పదిహేను రోజుల ముందు మనం టైం చూసుకొని ఆ పదిహేను రోజుల నాటికి మనకి ఆ రోజును కూడా తారాబలం, చంద్రబలం, లగ్న బలం ఉండి తీరాల. అమృత గడిలు రాత్రిపూట రావాల. ముందుగా మనం ఈ చెట్టు కాడికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా స్నానం చేసి ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ రోజున అమృత గడిలు పగలు ఉండాలి.
పగలపూట వెళ్ళేసి అమృత గడియల్లోకి వెళ్ళి, మనం వెళ్ళే రోజున కూడా అమృత గడియలు ఉండాలి, తారాబలం, చంద్రబలం, లగ్న బలం ఉండాలి. ఈ నాలుగు కలిసిన రోజున ఆ చెట్టు కాడికి వెళ్ళి ఒక చెమ్ము నీళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టి, అమ్మ నాకు పలానా దానికి నీవు కావాలని చెప్పేసి కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకుని వచ్చేయండి. అక్కడి నుంచి ఉదయం కానీ సాయంకాలం కానీ ఆ చెట్టుకి మీరు నీళ్లు పోస్తూనే ఉండండి. ఇలా పోస్తూ ఉంటే మనం నిర్ణయించుకున్న పదిహేనో రోజు వచ్చింది. ఆ రోజు ఎట్టుండాలంటే ఆ రోజు కూడా నక్షత్ర బలము, తారాబలము, చంద్రబలము, అమృత గడియలు ఉండాలి. అమృత గడియలు మాత్రం రాత్రిపూట రావాలి ఆ రోజున. ఎందుకంటే ఈ చెట్టుని పగలు తీసుకురాకూడదు, రాత్రిపూట మాత్రం తేవాలా. రాత్రిపూట ఈ చెట్టు నిద్రపోతుంటుంది, పగల మేల్కొని ఉంటుంది. అందువల్ల ఆ రాత్రిపూట అనేది మన ఆడకి పసుపు, కుంకుమ, అగరబత్తులు అంటే సామాను కడ్డీలు, కొబ్బరికాయ, కర్పూరం తీసుకుని వెళ్ళాలి. మీరు ఇంకొంచెం బాగా చెయ్యాలనుకుంటే ఈ చెట్టుకి కోడి కూడా దిగదూడిసి కొయ్యవచ్చును. లేదు అలా చేయలేని వాళ్ళు ఈ చెప్పిన వస్తువులతోనే చేసుకొచ్చుకోవచ్చు. ఆ చెట్టు కాడికి వెళ్ళేసేసి శుభ్రంగా అన్ని పసుపు కుంకాలు చేసి కడ్డీలు ముట్టించాడు పెట్టేసేసి కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ ఎలా కొట్టాలంటే మనం ఒంటి మీద ఉన్న బట్టలు మాత్రం తీసి పక్కన వేసేయాలి, మొలతాడు కూడా ఉండకూడదు. అన్నీ తీసి పక్కన పడేసి ఆ కొబ్బరికాయ తీసుకొని తొమ్మిది కానీ లేకపోతే తక్కువలో ఐదు కానీ ప్రదక్షిణలు చేసుకోండి. ఐదు కానీ తొమ్మిది ప్రదక్షిణలు చేసుకొని శుభ్రంగా ఆ చెట్టుకి ఉత్తరముఖంగా ఉండి కాయ కొట్టండి. ఎందుకంటే ఆకర్షణ వశీకరణం ఉత్తరముఖం అనమాట. కొట్టేసేసి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చేసేసి మీరు బట్టలు తీసి పక్కన వేసుకోండి. పక్కన వేసుకొని మనం ఈ చెట్టు బీకాల. ఎలా బీకాలి? చేతులతోనో కాళ్ళతోనో బీకూడదు. ఉత్తరముఖంగా ఉండి మాకాడ దందేసి రెండు చేతులు నడీపున పెట్టుకొని నోటుతో బీకాల. నోటితో పీకినప్పుడు ఎంతో అంత, అంతేగాని పదే పదే లాగకూడదు. ఒక్క తడ బట్టలు ఒక్క తడ పీకేయాలి కానీ రాలేదని పోయిందనుకో ఇంకా మళ్ళీ మళ్ళీ చూసుకోవటమే టైము. అట్టాగా వచ్చిన దాన్ని కాళ్ళ రాని ఎంత రాని చెట్టు సమూలంగా రాని పెక్కొచ్చుకోండి. రాత్రి రాత్రి తీసుకొచ్చుకోండి. ఆ చెట్టు పీకిన తర్వాత బట్టలు వేసుకోండి, మొలతాడు తీసి పారేయండి. ఇంటికి వచ్చి కొలతాడు కొత్త మొలతాడు కట్టుకోండి. కట్టుకొని యాకు ఏం చేస్తారంటే బాగా దూసుకొని ఒక దాంట్లో భద్రపరుచుకోండి. కాళ్ళు ఉన్నాయి. ఈ కాళ్ళు ఏం చేస్తారంటే బాగా వీటిని పొడుగ్గా సాగబీకేసుకొని ఒక రౌండ్ రెండు రౌండ్ మెలిక చుట్టుకొని ఒక పచ్చని గుడ్డలో దాపెట్టుకోండి. ఎందుకంటే ఈ కాళ్ళ గురించి ఆకుల గురించి మీకు ఒక సపరేట్ సెకండ్ భాగ సెకండ్ భాగం వీడియో మీకు వివరంగా చెబుతాను. ఎప్పటికీ ఇది చాలా లెంత్ పొడుగయ్యింది, అందువల్ల మీకు సాలది టైము. దీన్ని తెచ్చుకున్నాక వేరు గురించి ఉపయోగం చెబుతాను, జాగ్రత్తగా వినండి.
అవి పక్కన పెట్టిన తర్వాత ఈ వేరుని రాత్రి రాత్రికి ముక్కలు కోసుకొని దీన్ని శుభ్రంగా మడి మైలు తగలని చోట భద్రం పెట్టుకోండి. ఒక దేవుని మందిరంలోనో లేకపోతే ఒక రూమ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ మళ్ళీ మళ్ళీ దీన్ని మనం ధరించాలనుకుంటే మళ్ళీ తారాబలం, చంద్రబలము, లగ్నబలము, అమృత గడియలు రావాలి, పగలు ఉండాలి అవి. ఆ రోజున శుభ్రంగా దేవుని మందిరం అక్కడ కూర్చొని ముక్కలు చేసుకొని వెండి తాయెత్తు తెచ్చుకొని వెండి తాయెత్తులో ఒక ఏరేసి ఎర్రని దారంతో మెడలో కానీ మొలతాడుకు కానీ చేతికి కుడి కంకణంగా, ఆడవాళ్ళు అయితే ఎడం చేతికి, మగవాళ్ళు అయితే కుడి చేతికి. ఇది దైవశక్తి కలిగిన చెట్టు కాబట్టి ప్రతి ఒక్కరు కుడి చేతికే ధరించండి. స్త్రీ భేదాలు అటు ఇటు అని ఉండవు దీనికి. కుడి చేతికే కట్టుకోండి. కట్టుకున్నప్పటి నుంచి వశీకరణం ఏర్పడిద్ది. పోతే ఇంకొక ఏరు ముక్క ఉంటుంది కదా, ఏరు ముక్క ఏం చేస్తారంటే బండ మీద బాగా నూరి మెత్తటి గంధం వచ్చింది. ఆ గంధాన్ని నుదుటను పెట్టుకొని మన ఇంట్లో ఏదైనా మంచి కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ అటు పెట్టుకొని అద్దుకోండి, తగిలి సరిపోద్ది. ఇలా పెట్టుకున్న ఎడల ఆకర్షణము వశీకరణము కలుగును. ఆకర్షణ వశీకరణం అంటే మనం పేరు చదివేసి ఒక అమ్మాయి పేరు ఒక అబ్బాయి పేరు పెట్టుకుంటే వాళ్ళు వచ్చి మన టక్కన వాటేసుకోరు. అది వశీకరణం అంటారు. దాన్ని వ్యామోహము కామం అంటారు. వశీకరణం అంటే అర్థం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మనల్ని ప్రేమిస్తారు, మంచిగా చూస్తారు. కనీసం జంతు జాలమైనా కూడా ప్రేమగా ఉంటుంది. చెడ్డోడు కూడాను ఎందుకులా మన తాత తగువు, ఆ బాబు ఏం చేస్తున్నారు ఇలా బలకరిస్తారు. ఒకవేళ ఏదైనా కక్షగా ఉండ ఎందుకు మనకు వాళ్ళతోటి, ఇది ఆకర్షణ అంటారు. అంతేగాని కట్టుకున్నాం చేసుకున్నాం అమ్మాయిల అబ్బాయిలు మమ్మల్ని వాటేసుకోవట్లేదు, ఇదంతా అబద్ధాలు, ఎందుకయ్యా వాటిని వ్యామోహం అంటారు, ఆకర్షణ అంటారు. ఇది ఆకర్షణ శుద్ధ్యానంగా మంచిగా ఉండాలి నలుగురితోటి, ఇది ఆకర్షణ, ఇది వశీకరణం. ఇలాగ బాగా పనిచేసేది చెట్టు. నుదుటిన బొట్టు అద్భుతంగా పనిచేసేది. ఇది వ్యాపారస్తులు కూడాను ఈ యొక్క వేరుని తాయితీ పెట్టి అంగళ్ళలో కట్టుకోవచ్చు, నుదుటిన తిలకంగా బొట్టుగా కూడా ధరించుకోవచ్చు. వ్యాపారం ఆకర్షణ ఎక్కువ, జన ఆకర్షణ విపరీతంగా లాగుద్ది చెట్టు. అటువంటి అద్భుతమైన మూలిక ఇది. నేను ఈ చెట్టు ఎన్నాళ్ళ మించో ఎంతమందికి వాడాను, ఎంతమందికి ఇచ్చుండాను, రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది కాబట్టి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. కానీ పుస్తకాల్లో రాసుకోను, లేకపోతే ఎవడో చెబితే వాడు చెప్పింది మీకు చెప్పటం కాదు. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనుభవపూర్వకంగా నేను చేసిన విద్యల్లోంచి మీకు చెబుతున్నానే తప్ప ఎవరి దగ్గర దేశాలు తిరిగేసేసి వాళ్ళ దగ్గర పుస్తకంలో రాసుకొచ్చి మీకు చెప్పట్లేదు ఫ్రెండ్స్. అలాంటి చెట్టు అనమాట ఇది. దీన్ని అందరూ కూడాను అద్భుతంగా వాడుకోవచ్చు. స్త్రీలు పురుషులు భేదం లేకుండా కట్టుకోవచ్చు. ప్రతిరోజు గంధం నుదుటిన పెట్టుకొని సుండిన ఎడల వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వశీకరణం అంటే ప్రతి ఒక్కరు అనుకూలంగా మాట్లాడతారు. మన ముఖం చూడంగానే మై జాలీగా ప్రేమగా అంటారు. కనీసం ఎప్పుడు పలకనోడు కూడా ఆ ఏంటయ్యా ఏంది ఎలా అనేది మనకు విచిత్రం అయిపోయింది. ఏందో ఎప్పుడు మీ ఇద్దరం ఒక సంవత్సరం పాటు పలుకోవడం తగులు పెట్టుకుని వీడు పలకరిస్తున్నారు అని. అట్టాగ మంచి అద్భుతమైన మూలిక కాబట్టి దీన్ని తెచ్చుకొని చక్కగా ఆచరణ చేసుకొని శుభఫలితాలు పొందండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.